తగిన అరోమా రావటం కూడా చాలా కష్టం. ప్రాన్స్ లైట్ గా హార్డ్ ఉంది. హల్వా అంటే మోస్ట్లీ చెవిగానే ఉంటుంది, కానీ కొంచెం ఎక్కువ ఉన్నట్టు అనిపించింది నాకు. హాయ్ హలో గురు, అందరికీ నమస్తే, welcome to my channel. మీరు తమ్నైల్లో చూసినట్టు ఈ రోజు మన టైగర్ మాయ pickles అయితే రివ్యూ ఇవ్వబోతున్నాం. పల్లెటూరు పచ్చడి నుంచి అయితే ఆర్డర్ చేశాను. ఏమేమి ఆర్డర్ చేశాను, టేస్ట్ ఎలా ఉంది, మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. నేను రివర్స్ లో ఓపెన్ చేసా బాక్స్ ని. Gongura prawns, mango pickle, gongura chicken, gongura pickle, రెండు నాన్ వెజ్ రెండు వెజ్, మొత్తం నాలుగు pickles అయితే ఆర్డర్ చేశాను. దాంతో పాటు ఒక స్పెషల్ స్వీట్ మాడుగుల హల్వా, స్పెషల్ స్వీట్ ఇది. టైగర్ మాయ నువ్వు చూస్తే కనుక చెప్పు ఒకసారి, ఇది మాడుగుల హల్వా ఫస్ట్ నైట్ కి ఫేమస్ అంటగా, నిజమేనా? నువ్వు వీడియో చూస్తే కనుక ఖచ్చితంగా కమెంట్ చేయి, అది కరెక్టో కాదో నాకు కమెంట్స్ లో చెప్పు. ఫస్ట్ స్వీట్ టేస్ట్ చేద్దాం, ఎందుకంటే నేను స్వీట్ ప్రియుడిని కాబట్టి. గీ అరోమా అయితే దంచి కొట్టేస్తుంది. బా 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 బా. కొంచెం చివిగా ఉంది. హల్వా అంటే మోస్ట్లీ చివిగానే ఉంటుంది, కానీ కొంచెం ఎక్కువ ఉన్నట్టు అనిపించింది నాకు. కానీ నెయ్యి ఏదైతే వాడారో వీళ్ళు టాప్ క్వాలిటీ నెయ్యి వాడారు గురు. ఘీ అరోమా అయితే దంచి కొట్టేస్తుంది. స్వీట్నెస్ కూడా మైల్డ్ స్వీట్నెస్ తో, మరీ ఎక్కువ స్వీట్ గా లేకుండా హల్వా టేస్ట్ అయితే చాలా బాగుంది. పల్లెటూరు pickles నుంచి ఆర్డర్ చేసేటప్పుడు ఖచ్చితంగా హల్వా పెట్టుకోండి. ఈ హల్వా అయితే మ్యాడ్ ఉంది. మొత్తం డ్రై ఫ్రూట్స్. ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని ఎందుకో తెలుసా, బలం రావడానికి. ఇప్పుడు మనం నీట్ గా రైస్ కుక్ చేసుకుని రైస్ తో పాటు pickles taste చేసి చెప్తాను. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు, ఎందుకంటే నేను ఆల్రెడీ పల్లెటూరు పచ్చళ్ళు స్టార్టింగ్ లో చేశాను. అప్పుడు టేస్ట్ చేసినప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుండేది pickles. కానీ ప్యాకింగ్ ఇలా ఉండేది కాదు, అది కవర్ ప్యాకింగ్ వచ్చేది. ప్రీమియం బాటిల్ ప్యాకింగ్ లోకి వచ్చాడు మాయ అయితే. ఇంగ్రీడియంట్స్ ఏమేమి వాడుతున్నారు, ఫుడ్ లైసెన్స్ సర్టిఫికేట్, క్యాలరీస్ ఎంత, మ్యానుఫ్యాక్చరింగ్ ఎప్పుడు, ఎక్స్పైర్ ఎప్పుడు. సూపర్. గోంగూర ప్రాన్స్ మాయ ఎంతకి నరాలు తీసే ఉంటాడా? పెద్ద కాంట్రవర్సీగా తీసే ఉంటాడులే. నైస్ ప్యాకేజింగ్ అయితే ఎరక్కొట్టేసాం మాయ. మనం చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు, లీకేజ్ కూడా ఏమీ లేదు. ఈ సీల్ ఓపెన్ చేస్తేనే లోపల మనకి పికిల్ అయితే ఉంటుంది. మనకైతే రైస్ వచ్చేసింది. రైస్ తో పాటు మా దయ్యం షాహి కూడా వచ్చేసింది.
ఏయ్.
టైగర్ మాయ దగ్గర నుంచి మనం pickles ఆర్డర్ చేసాం పల్లెటూరు పచ్చళ్ళ నుంచి. అవి ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చూసి దాని తర్వాత హల్వా తిందాం, ఓకేనా? ఫస్ట్ ఏం ట్రై చేద్దాం?
ఇది ఇది ఆ.
గోంగూర. ఇదా? ఇదేంటిది ఇది? గోంగూర ప్రాన్స్. అది నాన్ వెజ్ ప్రియులు మేము ఎలాగైనా కూడా.
అవును.
అవునంట ఈ అమ్మాయి తెలిసినట్టు.
Tiger మామయ్య స్ట్రిక్ట్.
స్ట్రిక్టా? స్ట్రాంగ్.
స్ట్రాంగ్.
Tiger మాయ స్ట్రాంగా. మనకి ఫుడ్ ఇండస్ట్రీలో ఫుడ్ తయారు చేయడం ఎంత కష్టమో ఆ ఫుడ్కి తగిన అరోమా రావటం కూడా చాలా కష్టం. దీన్ని టైగర్ మాయ అయితే బ్రేక్ చేశాడనే చెప్పొచ్చు. ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. నా ప్రాన్స్ ముక్కలు ఎక్కువ కావాలి నాకు. బాగానే వచ్చినాయి ప్రాన్స్ ముక్కలు కూడా బాగానే వచ్చినాయి. ఫస్ట్ తిన్నా నేను, నీకు తినిపించనా? ఓకే, నీ ప్రాన్స్ పెడుతున్నా, చిన్నది పెట్టినా. షాహీ కారం తింది అసలు, చూద్దాం అసలు లైట్ గా పిల్లలు తినేటట్టు ఉందో లేదో కూడా తెలిసిపోయింది ఇప్పుడు.
కారం కారంగా లేదు.
కారం కారంగా లేదా? ఎందుకు మరి అంటున్నావు? అయితే ఇంకో ముద్ద తినాలి నువ్వు. ప్రాన్స్ లైట్గా హార్డ్ ఉంది కానీ టేస్ట్ బాగుంది. ఓకే, పిల్లలు కూడా తినేయచ్చు ఈజీగా. తింటుంది షాహి, అస్సలు కారం తిందు తెలుసా మీకు. క్యారేజ్ లో ఏం కట్టాలమ్మా నీకు, క్యారెట్ రైసా లేకపోతే బీట్రూట్ రైసా లెమన్ రైసా ఏం కావాలంటే నాకు పెరుగు కట్టమంటది. అలా ఉంటది మా షాహీతో. తనకు నచ్చింది గోంగూర చికెన్. ఇప్పుడు ఇది టేస్ట్ చేద్దాం.
నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి.
అది కారం వల్ల. కారం అంటే గుర్తొచ్చింది, Tiger మాయ గురించి మీకు తెలియని నిజాలు చెప్పనా నేను. ఈ పల్లెటూరు పచ్చళ్ళు పెట్టడానికి Tiger మాయ ఫస్ట్ నుంచి ఎంత కష్టపడ్డాడో అది నేను కళ్ళారా చూసా. ఈ మసాలాల కోసం, కారాల కోసం, ప్యాకింగ్ల కోసం, డెలివరీ ఎలా కస్టమర్ ప్రతి కస్టమర్ వరకు ఎలా వెళ్తుందని ఇవన్నీ చాలా స్ట్రగుల్ అయ్యాడు. కానీ అది ఎప్పుడు చెప్పడు, ఇలా ఈ బ్రాండ్ పెట్టడానికి ఎంత కష్టపడ్డాను ఇది ఇది అని చెప్పి చెప్పడు. నేనైతే కళ్ళారా చూసా, ఎందుకంటే తిరిగింది నేనే తనతో పాటు. ఎక్కడ మంచి క్వాలిటీ దొరుకుతున్నాయి ప్రతి ఒక్కరిది టేస్ట్ చేశాడు. కానీ చిన్న నుంచి పెద్ద వరకు మార్కెట్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతి పికిల్ టేస్ట్ చేశాడు. ఎలా ఉంది అసలు, ప్రతి ఒక్కళ్ళు ఈ ఛార్జ్కి ఎలా ఇస్తున్నారు, ఇంత ఛార్జ్ చేస్తే ఎలా ఇస్తున్నారు అని చెప్పి ప్రతి ఒక్కరిది టేస్ట్ చేసి ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది దింపాడు మనకి. గోంగూర చికెన్ ఫస్ట్ ముద్ద నువ్వే తింటావు మళ్ళీ, నేను తిన్నా.
అవును.
ఓకే
బాగుందా?
బాగుంది. ఇది నచ్చుద్ది షాహి నీకు, కారం లేదు చూడు, బాగుంది కదా, కారం తక్కువ ఉంది. అంటే మీరు అందరూ ఏమనుకుంటారంటే మళ్ళీ ఇప్పుడు ఎలాగో కో ఫుడ్ బ్లాగరు తెలిసిన వాళ్ళు ఇద్దరు ఎలాగో పాజిటివ్ రివ్యూ ఇస్తారనుకుంటున్నారేమో, కానీ కాదు, మనం ఫుడ్ రివ్యూలో అలా చెయ్యం. ఏదైతే ఉందో అదే చెప్తా నేను. పీస్ అయితే లైట్ గా హార్డ్ ఉంది కానీ టేస్ట్ చాలా బాగుంది. అంతేలేండి, నాన్ వెజ్ pickles అంటే మాక్సిమం హార్డే ఉంటుంది, కానీ నాకు ఎందుకు కొంచెం హార్డ్ అనిపించింది. టేస్ట్ అయితే నాకు బాగా నచ్చింది.
ఇదే పోదాక ఇది
అదిగో తినేయచ్చు, కొంచెం కొంచెం హార్డ్ కొంచెం. ఇప్పుడైతే ఫైనల్గా మ్యాంగో పికిల్ అయితే ట్రై చేద్దాం. నూనె కూడా పర్ఫెక్ట్గా ఎంతైతే ఉండాలో అంత కరెక్ట్గా ఉంది మ్యాంగో పికిల్ ఇదైతే. వా,
నాకు
వెల్లుల్లి స్మెల్.
తొందరగా
తొందరగా వేయాలా, టేస్ట్ చేద్దాం ఇప్పుడు.
తొందరగా తొందరగా.
తొందరగా వేస్తా. ఈ మాత్రం ఆయిల్ ఎందుకు ఉండాలంటే మనం ఇలా కలిపేటప్పుడు ఆ ఆయిల్ లోపలికి వెళ్ళిపోయి కరెక్ట్గా సరిపోయిద్ది. చూసారా, వెల్లుల్లి వెల్లుల్లి కావాలి నాకు, వెల్లుల్లి వెల్లుల్లి వేసాడా మాయ మన కోసం.
ఇదిగో ఉందిగా.
Okay right, ఫస్ట్ నేనే తింటా.
first నువ్వు.
పీస్ని అలా తుంప ఆ వచ్చింది మంచి మామిడికాయ ముక్కలు అయ్యి, medium size, medium small size కరెక్ట్గా ఉన్నాయి. కరెక్ట్గా మనం నోట్లో పెట్టుకుంటే కరకర నవిలేయడానికి ఈ సైజ్ అయితేనే బాగుంటుంది.
నేను రోజు ఇదే తింటా కదా.
అబ్బా
బాగుందా?
సూపర్, పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంది.
బాగుందా? అమ్మో
కొంచెం నువ్వు తిను. షాహీకి పులుపు అంటే బాగా ఇష్టం. ఇప్పుడు చూడండి షాహీ రియాక్షన్ దగ్గర ఎలా ఉంది చెప్పు, వీడియోలో చెప్పు.
బాగుంది, సూపర్.
బాగుందా చెప్పు. ఓకే, హల్వా తినేస్తావు అప్పుడే?
హల్వా ఇప్పుడు హల్వా తింటా నేను.
తిందంట, తింటదంట. అబ్బో అది ఇప్పుడే తీయకూడదు, ఆ స్మెల్కి నాకు ఇదంతా ఆపేయాలనిపిస్తుంది. ఇప్పుడు ఇంకొంచెం అన్నం పెట్టించుకుంటా నేనా నాకు. ఓకే, వెజ్ ప్రియుడిని కాదు కానీ ఒక రెండు ముద్దలన్నా వెజ్తో తింటా, మామిడికాయతో తింటా. ఇంకా మన star item halwa already starting లో టేస్ట్ చేసా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి టేస్ట్ చేద్దాం. అబ్బా ఈ స్మెల్ కోసమైనా ఆర్డర్ చేయొచ్చు, భలే కమ్మగా వస్తుంది. ఆ కమ్మదనంతో ఉండే స్మెల్ చాలా బాగుంటది. ఓకే షాహి ఇందాక నుంచి ఒకటే గోల, హల్వా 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 అని. అది సంగతి. pickles బాగున్నాయి, కొంచెం హార్డ్ ఉంది పీస్ అయితే, కానీ టేస్ట్ చాలా బాగుంది. టేస్ట్ విషయంలో మాత్రం పేరు పెట్టే పనిలా, ఆయిల్ ఎక్కువ లేదు, ప్యాకింగ్ చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. నాలుగు pickles లో నాకు పర్సనల్ గా నచ్చింది అయితే gongura prawns and gongura chicken బాగా నచ్చింది. నేను నాన్ వెజ్ ప్రియుడిని కాబట్టి నాకు అవి బాగా నచ్చినాయి. నేను వెజ్ లో రెండే ముద్దలు తింటా వెజ్ పికిల్ అయితే. ఖచ్చితంగా వెజ్ వాళ్ళని కూడా వెజ్ pickles అయితే సాటిస్ఫై చేస్తాయని చెప్తాను నేనైతే. మెయిన్ గా ఈ స్వీట్స్ మాత్రం మ్యాడ్ ఉన్నాయి. షాహికి కూడా బాగా నచ్చింది హల్వా అయితే.
సూపర్ సూపర్ గట్టిగుంది అనమాట.
మీరు కూడా ఇవన్నీ ఆర్డర్ చేసుకోవాలంటే వీళ్ళ వెబ్సైట్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, చూసుకోండి ఒకసారి. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబర్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ కమెంట్ అయితే చేయడం మర్చిపోమాకండి.
సూపర్.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.